జై దుర్గా భవానీ అండి. నేను ఈరోజు ఒక టాపిక్ మీద జనరల్ గైడెన్స్ ఇవ్వబోతున్నాను. అదేంటంటే, మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నాడా లేదంటే ఇంకా థర్డ్ పార్టీనే ప్రేమిస్తున్నాడా అనేది. ఇది రెజొనేట్ అయితే, నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఓకే, ఇందులో హస్బెండ్ రావచ్చు, మేల్ ఫీమేల్ ఎవరైనా కానీ ఎవరైనా కానీ రావచ్చండి. మీ పార్ట్నర్ ఎవరైతే వాళ్ళు మీకు రెజొనేట్ అయితే చూడండి. Okay, first card the hangman. ఈ కార్డుని బట్టి చూస్తే ఎట్లా ఉందంటే, మీ పార్ట్నర్ చాలా స్టక్ పొజిషన్లో ఉన్నారమ్మా. అంటే ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. The tower అంటే అటు థర్డ్ పా థర్డ్ person దగ్గర ఉండలేకపోతున్నారు, మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఇక్కడ తన పొజిషన్ అట్లా ఉంది. అది ఎందుకో చూద్దాం ఉండండి. ఓకే, తన దగ్గర అంటే థర్డ్ పార్టీ దగ్గర నుంచి కూడా తనకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. తను థర్డ్ పార్టీ దగ్గర నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు. మీ దగ్గరికి అట్లాగే మీ దగ్గరికి రానివ్వకుండా చేస్తుంది థర్డ్ పార్టీ. అదే చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు అట్లా అని. మూవ్ ఆన్ అవుదాం అనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. చాలా ఈ థర్డ్ పార్టీ ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ తీసుకొచ్చింది మీ పర్సన్కి. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారమ్మా. చెప్పానా, అమౌంట్ పరంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. బాగా డబ్బులు తీసేసుకున్నారు. అంటే అటు బయటికి వెళ్ళలేకపోతున్నారు, లో అక్కడ ఆ ప్లేస్లోనూ ఉండలేకపోతున్నారు. ఆ పొజిషన్లో ఉండిపోయారు ఇప్పుడు ప్రస్తుతానికి.
చూడండి, నిద్ర పట్టట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, యాంగ్జైటీ ఎక్కువైపోతుంది, డిప్రెషన్ ఎక్కువైపోతుంది, అటు ఇటు వెళ్ళలేని పరిస్థితి. అటు బయటికి వెళ్దామంటే తను అంటే ఇక్కడ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అనేది కనిపిస్తుందమ్మా. థర్డ్ పార్టీ అనేది బాగా బ్లాక్మెయిల్ సిచ్యువేషన్, అంటే బాగా బ్లాక్మెయిల్ చేశారు మీ పా మీ పర్సన్ని. ఆ బ్లాక్మెయిల్ పొజిషన్లో నుంచి తను బయటికి రాలేకపోతున్నారు, అక్కడ ఉండలేకపోతున్నారు, మీ దగ్గరికి రాలేకపోతున్నారు. తన పొజిషన్ అట్లా ఉంది. మీ మాట తీసుకోవాలో వాళ్ళ మాట తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు ఇక్కడ తనకి. మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నా కానీ ఈ థర్డ్ పార్టీ మాట్లాడనివ్వకుండా చేస్తుందమ్మా. ఇదిగో అది మేల్ అయినా కానీ ఫీమేల్ అయినా కానీ అదే చెప్తున్నాను. బాగా ఎమోషనల్గా డ్రైన్ అయిపోయారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇవన్నీ వదులుకొని మీ దగ్గరికి వద్దాము అని అంటేమో ఇక్కడ మనీ పరంగా స్టక్ అయిపోయారు, బాగా మనీ పరంగా బాగా స్టక్ అయిపోయారు. ఫైనాన్షియల్గా కూడా బాగా లాస్ చేశారు ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ని. చాలా నెగిటివ్ థాట్స్, అంటే ముందు ఫస్ట్ తను ఇష్టపడి వెళ్ళాడు, ఇష్టపడి వెళ్ళింది, వెళ్ళినందుకు ఫలితంగా ఈ పరిస్థితి తీసుకొచ్చారు మీ పర్సన్కి. అటు ఇటు లెగవలే అంటే ఎవరికి చెప్పుకోలేని పొజిషన్లో ఉన్నారు. అటు థర్డ్ పర్సన్కి పెట్టిన అమౌంట్ కూడా వస్తుంది అనని కూడా లే అంటే పోయింది. ఇంకా ఆ పెట్టుకున్న అంటే ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ పోయింది, అది రాదు అని తెలుసు. ఇక్కడ ఎట్లా అంటే చాలా బ్లాక్మెయిల్ ఎట్లా చేస్తున్నారంటే వీళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలు కూడా బయటికి స్ప్రెడ్ చేస్తాను అట్లా అని చెప్పి బాగా భయపెట్టడం అట్లా జరుగుతుందమ్మా ఈ పొజిషన్లో. ఉండండి, సిచ్యువేషన్ చూస్తాం. థర్డ్ పర్సన్ని వదులుకొని బయటికి వచ్చేసి అన్నీ వదిలేసేసి ముందుకి మూవ్ ఆన్ అవుదాం అని చెప్పి ఇప్పుడు తిన ఆలోచనలు ఉన్నాయమ్మా. మిమ్మల్ని నమ్ముకు అంటే తినని నమ్ముకున్న వ్యక్తుల్ని మోసం చేశాను అననే గిల్ట్ ఫీల్ కూడా తిను ఫీల్ అవుతున్నారు.
తనకి మీతోటి థర్డ్ person కంటే మీతోటి ఉన్నప్పుడు జ్ఞాపకాలు ఎక్కువగా గుర్తొస్తున్నాయి అమ్మ ఇప్పుడు. అందుకే అన్నీ అందుకే అన్నీ వదిలేసుకొని థర్డ్ పర్సన్ని వదిలేసి మీ దగ్గరికి రావాలి అని అని మళ్ళీ తిని ఫీల్ అవుతున్నాడు ఇప్పుడు. మళ్ళీ మీతోటి లైఫ్ హ్యాపీగా గడపాలని ఆలోచిస్తున్నారు. తన ఎనర్జీస్ అట్లా ఉన్నాయి ఇప్పుడు. ఏదైతే అయిందిలే, మూవ్ ఆన్ అవుదాం, నేను ఇష్టపడిన వ్యక్తి నన్ను ఇంకా స్వీకరిస్తారు అనే భావనలోనే ఉన్నారమ్మా. The star hopes ఉన్నాయి, అలా హోప్స్ ఉన్నాయి, మీరు ఇంకా యాక్సెప్ట్ చేస్తారనే హోప్స్ ఉన్నాయి. మీ వైపే రావాలని మీ పర్సన్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉందమ్మా. మీతోటి లైఫ్ పంచుకోవాలి, ఇంకా థర్డ్ person వదిలేసేయాలి అనే థాట్స్ ఇప్పుడు తినుకొచ్చినాయి. ఎస్, love అర్థమవుతుందా? మళ్ళీ మీతోటి కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు. మీకు ఇన్ని రోజులు రెస్పెక్ట్ ఇవ్వనందుకు చాలా ఫీల్ అవుతున్నారమ్మా ఈ person. ఇప్పుడు మీ పైన దృష్టి పెడుతున్నారు. అన్నీ ఇక్కడ థర్డ్ పర్సన్ని వదిలేసుకొని మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే ఆలోచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి దీనికి. మిమ్మల్ని చాలా బాధ పెట్టారని చెప్పి కూడా తా బాగా స్ట్రగుల్ ఫేస్ అయ్యారమ్మా. చెప్పా, అన్నీ వదులుకొని మీ దగ్గరికి రావాలి అనే థాట్స్ ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు. మీ హార్ట్ బ్రేక్ చేశారని చెప్పి కూడా తను బాగా ఫీల్ అవుతున్నారు. తనకి మెంటల్ క్లారిటీ లేదు అసలు. తను ఏమనుకున్నాడో ఏం చేశాడో తనకే అర్థం కాని పొజిషన్లో ఉన్నాను అని తను ఫీల్ అవుతున్నాడు ఇప్పుడు. ఇది మోస్ట్ ఆఫ్ ఆల్ ఎక్వేరియస్ అట్లా ఉండొచ్చు చూడండి. అన్ని ఛాలెంజెస్ని తట్టుకొని అవతల థర్డ్ పార్టీ ఏం చేసినా పర్వాలేదు, ఇంకో అయిందేదో అయిపోయింది, నా person నన్ను అర్థం చేసుకొని నా దగ్గరికి వస్తారు, నన్ను యాక్సెప్ట్ చేస్తారు అననే ఆలోచనలో ఉన్నారమ్మా ఇప్పుడు ప్రస్తుతానికి. అదే మీ నుంచి కూడా ఆశిస్తున్నారు, మీరు యాక్సెప్ట్ చేయాలి అని అని చెప్పి. ఎస్, లేదనంటే ఇప్పుడు నేను అటు వెళ్ళలేను ఇటు వెళ్ళలేను అనే పరిస్థితిలో ఉన్నారు. The sun మళ్ళీ మీతోటి లైఫ్ హ్యాపీగా గడపాలి అని అని చెప్పి అనుకుంటున్నారమ్మా. సో మొత్తానికి ఇది కార్డ్స్ని బట్టి ఏమర్థమైందంటే థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి రావాలి అననే సంకల్పంతో ఉన్నారమ్మా ఈ person. బాగా ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవ్వారు, మొత్తం ఊడ్చేశారనమాట, ఏమీ లేనట్టుగా వదిలిపెట్టారు ఇప్పుడు ప్రస్తుతానికి. అక్కడ కూడా మనశ్శాంతిగా ఉంచట్లేదు ఆ పర్సన్ని. అన్ని విధాలుగా ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా డ్యామేజ్ చేసి పడేశారు ఈ పర్సన్ని. ఇప్పుడు మీతోటి ఇప్పుడు మీ విలువ తెలిసొచ్చి మీ దగ్గరికి వచ్చి మీతోటి లైఫ్ ఎంజాయ్ చేద్దాము అని అని చెప్పి స్థితిలో ఉన్నారు. అది మీరు యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి కూడా అనుకుంటున్నారు. ఓకే అమ్మా, ఇది ఈరోజు టాపిక్కి ఒక షార్ట్ వీడియో లాగా తీశాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.